నేను ఈరోజు ValiDrive పైన ఒక వీడియో చేస్తున్నాను. సో ఇది చాలా బాగుంటుంది. ValiDrive అనేది free tool from Gibson Research. అది మిస్సింగ్ అయిన storage USB mass storage drives ఉంటుంది కదా, అది చెక్ చేస్తుంది. క్విక్ పర్ఫార్మెన్స్ ఉంటుంది, ర్యాండమ్ సీక్వెన్స్ ఉంటుంది. సో నేను జస్ట్ బ్రౌజర్లో టైప్ చేశాను ValiDrive అని, అండ్ ఇక్కడ మనకు వచ్చింది quick spot check any USB mass storage drive for fraudulent and etcetera. So ఇక్కడ చూడండి, మనకి డీటెయిల్స్ ఉంటుంది, ఏంటి ఎగ్జాక్ట్ ValiDrive. తెలియని వాళ్ళకి ఇది గుడ్ టు డీటెయిల్స్ చదువుకొని చేసుకోవచ్చు. అండ్ మనము ఒకసారి కిందికి జస్ట్ స్క్రోల్ చేసుకొని కిందికి వెళ్ళి చూద్దాము, అండ్ then మనం డౌన్లోడ్ చేసి ప్రాసెస్ చూద్దాము. చూడండి, ఇక్కడ డ్రైవ్ మ్యాప్స్ మనకి యూఎస్బీస్ కనిపిస్తున్నాయి ఇక్కడ చాలా. 12 drives above which I purchase during. Okay, ValiDrive validate అయితే ఇలా గ్రీన్ మార్క్లో కనిపిస్తుంది మనకి. సో ఏమైనా ఎర్రర్స్ అలా ఉంటే ఇక్కడ మనకి ఇట్లా కనిపిస్తుంది రెడ్ అండ్ ఆల్. సో ఇక్కడ చూడండి, ఇంకా పైకి వెళ్ళేసి మనకి ఇక్కడ డౌన్లోడ్ now అని ఉంటుంది. సో దానిపైన క్లిక్ చేయండి. చూడండి, ఇక్కడ డెస్క్టాప్ పైన పెట్టుకున్నాను నేను ValiDrive. చూడండి, ఇక్కడ ValiDrive వచ్చేసింది. అండ్ మనకి quick spot check any USB connected mass storage అని ఉంది. సో కిందికి స్క్రోల్ చేసినాక ఇక్కడ మనము చూడొచ్చు చెక్ USB drive అని ఉంది. Installing USB environment. So monochrome map ఉంది ఇక్కడ. సో ఒకసారి మనము to introduce the drive you wish to validate. If USB drive is currently inserted, physical remove it from computer and wait for few moments. Removal of recognize, then insert USB. So device removal was just observed. అంటే నేను డివైస్ తీసాను, పెన్ డ్రైవ్ పెట్టాను బిఫోర్ అండ్ మళ్ళీ తీసాను. సో ఇక్కడ మనకు చూపిస్తుంది please connect device you wish to validate అని ఉంది. సో ఇప్పుడు నేను 16 GB pen drive నేను ఇన్సర్ట్ చేస్తాను. Device inserted, obtain device information. So నేను ఇప్పుడు మళ్ళీ ఇన్సర్ట్ చేశాను. సో 16 GB కాబట్టి ఇక్కడ మనకు 15.5 GB చూపిస్తుంది. Windows drive letters validate drive has detected the connection of USB drive and ready to perform. Calibrating అవుతుంది, ఒకసారి చెక్ చేద్దాము. ఇది రీడింగ్ రైటింగ్ మోడ్లో.
సో ఇక్కడ చూడండి, వ్యాలిడేటెడ్లో మనకి గ్రీన్ కలర్ బాక్సెస్ అపియర్ అవుతున్నాయి. రీడ్ ఎర్రర్లో మనకి బ్లూ బాక్సెస్ అండ్ రైట్ ఎర్రర్లో మనకి ఎల్లో బాక్సెస్ అపియర్ అవుతుంది. అండ్ ఇక్కడ నో స్టోరేజ్కి రెడ్. సో మనకి ఆల్రెడీ మనం ఇన్సర్ట్ చేసాం కాబట్టి మనకి ఇక్కడ గ్రీన్ వ్యాలిడేట్ అంటే అన్నీ okay. So validated green boxes appear అవుతున్నాయి. సో వీల్ జస్ట్ చెక్, కొద్దిసేపు క్యాలిబ్రేట్ అవ్వనివ్వండి. అండ్ స్పీడ్గా ప్రాసెస్ స్పీడ్గా స్టార్ట్ అయిపోయింది ఇక్కడ. సో ఇక్కడ చూడండి USB E. So okay, properties చూద్దాము ఒకసారి. Folder is empty. So ఇక్కడ 4.5 GB చూడండి, free space 14.5 GB sorry. So ValiDrive చూడండి ఇక్కడ గ్రీన్లో వచ్చేసింది, టోటల్ కంప్లీట్ అయిపోయింది. సో నేను క్లోజ్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ మనం రిపోర్ట్ జనరేట్ ఉంది కదా, test date and time, declare drive size ఇక్కడ చూడండి 15.6 GB. And validate drive size చూడండి 15.6 GB. Hub and drive vendor SanDisk and Cruzer Blade serial number, ఇక్కడ samples minimum maximum average media మనకి అన్ని టోటల్ టైం పర్సెంట్ ఎవ్రీ.